Hi hello, this is Shaila. Welcome back to Ybrant. ఓరి మీ సైకోయిజం తగలయ్యా. బిగ్ బాస్ హౌస్ లోపల ఉన్న కంటెస్టెంట్స్ సైకోలుగా మారుతున్నారు. వాళ్ళని దారిలో పెట్టాల్సిన హోస్ట్ నాగార్జున బొచ్చు గిచ్చు అంటూ ఈ సైకో గ్రూప్ని తెగ ఎంకరేజ్ చేస్తున్నారు. ఒక్కో సీజన్లో ఒక్కో రకంగా సీజన్ సెవెన్లో గ్రూప్ గేమ్ తప్ప అని చెప్పి పల్లవి ప్రశాంత్ని విన్నర్ని చేసిన నాగ్మామ తిరిగి సీజన్ ఎనిమిదికి వచ్చేసరికి గ్రూప్ గేమ్ తప్పే కాదు, గ్రూప్ గేమ్ ఆడేవాళ్లు బొచ్చు కూడా పీకలేవ్ అని అంటున్నారు. హోస్ట్ స్థానంలో ఉన్న ఈయనే ఇలా దిగజారి మారుతుంటే సోషల్ మీడియాలో అంతకుమించే ఉంది. బిగ్ బాస్ వచ్చిన ప్రతిసారి కూడా ఇలాంటి సైకోగాళ్లు తెరపైకి వస్తుంటారు. గత సీజన్లో పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ పైశాచిక ఆనందంలో ఎంత విధ్వంసం సృష్టించారో చూశాం. పల్లవి ప్రశాంత్కి పోటీగా నిలిచాడనే కారణంతో అమర్దీప్ని, అతని తల్లిని, భార్యని తరిమి తరిమి కొట్టారు. అతని కారును ధ్వంసం చేసి దారిని పోయే ఎంతో మంది ప్రయాణికుల్ని సైతం కొడుతూ భయాందోళనకు గురిచేశారు. తీరా పల్లవి ప్రశాంత్ గెలిచిన తరువాత రైతు బిడ్డ కాస్త ఫేక్ బిడ్డ అయ్యాడు. రైతు సింపతితో గెలిచి ఆ డబ్బుల్ని రైతులకు పంచుతానని చెప్పి జనాల్ని గొర్రెల్ని చేశాడు. ఇప్పటికీ ఆ డబ్బుల్ని పంచింది లేదు. ఇద్దరి ముగ్గురికి డబ్బుల్ని పంచి కోట్లలో ప్రచారం చేసుకున్నాడు పల్లవి ప్రశాంత్. కనీసం ఆ సీజన్తో అయినా ఇలాంటి ఫేక్ గాలకి కాకుండా జెన్యూన్ పర్సన్కి సపోర్ట్ చేస్తారనుకుంటే ఎనిమిదో సీజన్ కూడా అంతకంటే విధ్వంసాలకు దారితీసేట్టుగా కనిపిస్తోంది. ఇప్పటికే మావాడంటే మావాడు అంటూ కొట్లాటలకు దిగుతున్నారు. పర్సనల్ అటాక్ చేసుకుంటూ సైకోలుగా బిహేవ్ చేస్తున్నారు. తాజాగా బిగ్ బాస్ రివ్యూస్తో పాపులర్ అయిన సీజన్ సిక్స్ కంటెస్టెంట్స్ ఆదిరెడ్డికి వరుస బెదిరింపులు వస్తున్నాయి. నబీల్ ఆఫ్రిది ఫ్యాన్స్ అయితే ఆదిరెడ్డిని తగలబెట్టేస్తాం అంటూ సోషల్ మీడియా వేదికగా బహిరంగంగానే హెచ్చరిస్తున్నారు. నిజానికి అసలు నబీల్ని జెన్యూన్ పర్సన్ అంటూ ఆకాశానికి ఎత్తుతూ అనేక వీడియోలు చేశారు ఆదిరెడ్డి. కానీ గత వారం రోజులుగా నబీల్లో జెన్యూనిటీ పక్కకు పోయి కుళ్ళు కుతంత్రాలు పడగవిప్పాయి. దీంతో ఆదిరెడ్డి అతని తప్పుల్ని ఎత్తి చూపుతూ రివ్యూలు చేయడంతో నబీల్ ఆఫ్రిది ఫ్యాన్స్ హట్ అయిపోతున్నారు. అయితే అయ్యారులే, ఇలాంటి హర్టింగ్లు బిగ్ బాస్ రివ్యూస్ వల్ల కామనే. కానీ మరి ఇలా చంపేస్తాం తగలబెట్టేస్తాం లాంటి హెచ్చరికలు ఉన్మాదం కిందకే వస్తాయి. మెహబూబ్ హౌస్లో ఉన్నప్పుడు మైనారిటీ ఓట్ల గురించి నోరు జారాడు. మనకి ముస్లిం ఓట్లు పడతాయి అనే ఉద్దేశంతో మాట్లాడటంతో అది వివాదమయ్యింది. దాన్ని కూడా తప్పుపడుతూ ఆదిరెడ్డి రివ్యూ చేశారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని షఫీ అనే Nabeel fan Bigg Boss season ఎనిమిది అవ్వగానే ఆ ఆదిరెడ్డి గారిని కాలబెట్టాలరా అంటూ కామెంట్ పెట్టాడు. దీన్ని బట్టి అతనిలో ఎంత పైశాచికత్వం ఉందో అర్థం చేసుకోవచ్చు. నబీల్ ఆఫ్రిది అయితే బిగ్ బాస్ రివ్యూస్ చెప్పే వాళ్ళకి ఇలాంటి బెదిరింపులు, హెచ్చరికలు కామనే. ముఖ్యంగా ఆదిరెడ్డికైతే మరీ ఎక్కువ. ఎందుకంటే అతని రివ్యూలకు ఎక్కువ వ్యూవర్షిప్ ఉండడంతో అతని వల్ల కూడా ఓట్లు ప్రభావితం అవుతాయనే ఉద్దేశంతో అతను ఎవరిని పొగిడినా తిట్టినా వివాదాస్పదం అవుతుంటాయి. జెన్యూన్ అనుకున్నారు కానీ బిగ్ బాస్ సీజన్ ఎనిమిది విన్నర్ ఎవరంటే కొంతమంది గౌతమ్ అని, మరికొంతమంది నిఖిల్ అని తన్నుకునేందుకు సిద్ధమవుతున్నారు. కానీ వీళ్ళిద్దరికంటే నబీల్ ఆఫ్రిది బెటర్ అబ్బా, వీళ్ళిద్దరికంటే ఇతనే జెన్యూన్, లోపలొకటి బయట ఒకటి మాట్లాడడు, ఎలాంటి మర్మం లేకుండా ఉన్నది ఉన్నట్టు కుండబద్దలు కొట్టినట్లుగా మాట్లాడతాడు అని చాలా మందికి అనిపించింది. ఫ్యామిలీ వీక్ ముందు వరకు కూడా నబీల్ ఆఫ్రిది గురించి చాలా మందిలో ఇదే విధమైన అభిప్రాయం ఉంది. కానీ ఎప్పుడైతే ఫ్యామిలీ వీక్లో గౌతమ్కి ఆదరణ లభించిందో అప్పటి నుంచి నబీల్లోని మల్టీ షేడ్స్ బయటకు వస్తున్నాయి. మొన్నటి వారం నామినేషన్స్ తర్వాత రోహిణి మెగా చీఫ్ గెలిచిన తర్వాత మనోడి ప్రవర్తన చూస్తే ఏంటి మొన్నటి వారం వరకు మనం చూసిన నబీలేనా ఇతను అనే అనుమానం మొదలైంది. రోహిణి మెగా చీఫ్ కంటెండర్ అవ్వకుండానే ఆమె అవ్వకూడదు, ఆమె అయితే ఆటలో మజా ఉండదు, మగాళ్ళిద్దరూ ఆడితేనే మజా, అదే రోహిణి అయితే ఏముండదు అని నోరు జారాడు. అయితే నబీల్ మాటలకు చేతులతో సమాధానం ఇచ్చింది రోహిణి. స్లిప్పర్ షాట్ అన్నట్టుగా అహంకారంతో ఆడదాన్ని తక్కువ చేసి చూసిన పృథ్వీపై ఒంటరిగానే పోరాడి గెలిచింది. ఆ టాస్క్లో పృథ్వీకి సపోర్ట్ చేసిన నబీల్ రోహిణి కుండని కింద పడేయడానికి శతవిధాలుగా ప్రయత్నించాడు. ఇసుకను ఫోర్స్గా వేశాడు. అయినా రోహిణి బాగానే బ్యాలెన్స్ చేసి చివరి వరకు నిలిచి గెలిచింది. అయితే గెలిచిన తర్వాత పృథ్వీ కంటే ఎక్కువ బాధపడిపోయాడు నబీల్. ఆమె గెలిచిన తర్వాత మనోడి ముఖం మాడిపోయింది. బాగా ఆడిందని అంతా అంటుంటే నబీల్ మాత్రం ట్రిక్స్ ప్లే చేసింది, కాలు అలా పెట్టింది ఇలా పెట్టింది, పృథ్వీనే బాగా ఆడాడు అంటూ ఆమె గెలుపును కూడా తీసుకోలేకపోయాడు. అంతెందుకు, ఆదివారం నాటి ఎపిసోడ్లో బయాస్డ్ హోస్ట్ నాగార్జున బాగా ఆడావు రోహిణి అని అభినందిస్తుంటే హౌస్లో ఉన్న వాళ్ళంతా చప్పట్లు కొట్టారు. కానీ నబీల్ మాత్రం చప్పట్లు కొట్టడానికి ఇష్టపడలేదంటే అతనిలో ఎంత కుళ్ళుందో అర్థం చేసుకోవచ్చు. ఇతన్నా మనం జెన్యూన్ అని అనుకున్నది అనేటట్టు చేశాడు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Ybrant.